Hello everyone, welcome back to my channel. ముందుగా ఈ జంతికల కోసం ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఫోర్ స్పూన్స్ నువ్వులు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం వాము, వన్ స్పూన్ కారం. కొందరు డాల్డా తీసుకుంటారు గుల్లగా రావడానికి, కానీ నేను ఐదు స్పూన్స్ ఆయిల్ హీట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా స్పూన్తో కలుపుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, చెయ్యి పెట్టకండి. టూ కప్స్ పిండికి వన్ కప్ నార్మల్ వాటర్ తీసుకున్నాను. ఇదంతా బాగా కలిసే వరకు పిసకాలండి. ఒక ప్లేట్ తీసుకొని కొంచెం వాటర్ చల్లుకొని జంతికల మిషన్తో రౌండ్గా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో స్లోగా వేసుకోండి. టూ సైడ్స్ బ్రౌన్ కలర్లో వేయించుకొని తీసేసేయండి.
అలవాటు ఉన్న వాళ్ళు ఇలా మిషన్తో ఆయిల్లో డైరెక్ట్ వేసేసేయండి.
అంతే, క్రిస్పీ జంతికలు రెడీ. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.